హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. వేన వేల కోకిల స్వరాలు జతచేసి, కోయిలమ్మ కూజితాలను తనలో కలిపేసి, స్వరం ఒక వరమై వేణువులో లీనమై, సంగీతం ధన్యమై, పాట పరవశించి పల్లవి కైమోడ్పుగా మారి, చరణాలు కరచరణాలతో కరచాలనం చేసి భువిని చేరిన అమృతగానం విశ్వమంతా వ్యాపించి దశాబ్దాల పాటు వీణుల విందు చేసిన శ్రీపతి పండితారాధ్యుల balasubramanyam దివికేగిన ఈ భువిపై సంగీతం ఉన్నంత వరకు, స్వరం ఉన్నంత వరకు, పాటకు ప్రాణం ఉన్నంత వరకు గాలిలో వ్యాపించి మేఘాల్లో తడిసి విశ్వమంతా పరుచుకుని ఆ స్వరం వినిపిస్తూనే ఉంటుంది మన హృదయాల్లో శాశ్వతమై. ఆ గొంతులో మాధుర్యాన్ని చూసి అమృతం కూడా కాసింత ఈర్ష్యపడుతుంది. తనకు తానుగా పాటలోకి ప్రవేశించి పాటను చిరంజీవిని చేస్తుంది. ఆ గళం balu సొంతం. ఎందరికో గాత్రదానం చేశారు, ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. ఇక సెలవంటూ భౌతికంగా నిష్క్రమించారు. ప్రపంచమంతా ప్రేమగా పిలుచుకునే balu, మీ పాట సప్తస్వరాల్లో వినిపిస్తూనే ఉంటుంది.